Welcome to Aadhan morning news. నేను హరిత. AP DGP Dwaraka Tirumala Rao కు పదవీ విరమణ వేడుకలు పరేడ్ను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భావోద్వేగానికి గురయ్యారు. నా జీవితంలో ఇవి ఉద్విగ్నభరిత క్షణాలు. యూనిఫామ్ ఇకపై ఉండదంటేనే భావోద్వేగంగా ఉంది. సర్వీసులో చేరినప్పటి నుంచి అనేక సవాళ్లు చూశా. సాంప్రదాయ పోలీసింగ్ నుంచి సాంకేతిక పోలీసింగ్ వైపు మారాం. సైబర్ క్రైమ్, గంజాయి, చిన్నారులపై నేరాల విషయంలో చర్యలు చేపట్టాం. విపత్తుల సమయంలో ఏపీ పోలీసులు సాహసోపేతంగా పనిచేశారు. ప్రభుత్వ సహకారం వల్లే పోలీసు వ్యవస్థను బలోపేతం చేశాను అని వివరించారు. ఈ సందర్భంగా నూతన డీజీపీ హరీష్ కుమార్ గుప్తా మాట్లాడుతూ తిరుమలరావు పోలీస్ శాఖలో చెరగని ముద్ర వేశారని అన్నారు. ప్రజల భద్రత, సేఫ్టీ కోసం అనేక సంస్కరణలు చేపట్టారని గుర్తు చేశారు. మత్తు పదార్థాల నియంత్రణకు ఈగల్ టీం ఏర్పాటు చేశారని, నూతన డీజీపీగా నా శక్తి మేర పనిచేస్తా, ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తూ సైబర్ నేరాల నియంత్రణపై సోషల్ మీడియాలో అసభ్య పోస్టులు పెట్టేవారిపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. అస్త్రం యాప్ ట్రాఫిక్ నియంత్రణలో ఓ మైలురాయి అని హరీష్ కుమార్ గుప్తా తెలిపారు. విశాఖ ఉక్కు కర్మాగారానికి ప్యాకేజీ సాధించడంలో రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి లోకేష్ ప్రయత్నం కూడా ఎంతో ఉందని కేంద్ర ఉక్కు శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి పేర్కొన్నారు. విశాఖ ఉక్కును కాపాడుకునేందుకు లోకేష్ చాలా తపన పడ్డారన్నారు. ఆయన అనేక సందర్భాల్లో ఆ విషయాన్ని ప్రస్తావించారు. విశాఖ ఉక్కును పరిరక్షిస్తామని తెలుగు ప్రజలకు తన తండ్రి హామీ ఇచ్చారని, దాన్ని నెరవేర్చేందుకు సహకరించాలని లోకేష్ అనేకసార్లు విజ్ఞప్తి చేశారు అని అన్నారు. గురువారం విశాఖ ఉక్కు కర్మాగారాన్ని సందర్శించిన అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ విశాఖ ఉక్కుకు కేంద్రం నుంచి ఆర్థిక సాయం సాధించడంలో డైనమిక్ ముఖ్యమంత్రి chandrababu, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువనేత లోకేష్ చేసిన కృషికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను అని తెలిపారు. ఈ అంశంపై ముఖ్యమంత్రి chandrababu ప్రధాని నరేంద్ర మోదీకి అనేక సార్లు విజ్ఞప్తి చేశారని తెలిపారు. నేను ఉక్కు శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టాక విశాఖ ఉక్కుపై అనేక సమీక్ష సమావేశాలు నిర్వహించాం. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను మొదట కలిసినప్పుడు విశాఖ ఉక్కుకు ప్యాకేజీ సాధ్యం కాదని చెప్పేశారు. కార్యదర్శులు అనేక సమావేశాల్లో నన్ను నిరుత్సాహపరిచారు. జూలైలో నేను ప్లాంట్ను సందర్శించాను. chandrababu ఢిల్లీ వచ్చినప్పుడల్లా దానిపై చర్చించారు. రాత్రి 1:30 వరకు కూడా ఆర్థిక మంత్రితో చర్చించిన రోజులున్నాయని పేర్కొన్నారు. పక్కనే ఉన్న కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మను చూపిస్తూ ఈయన ఉదయం సాయంత్రం అని కూడా గుర్తు చేసేవారు. తెలుగు ప్రజలకు ఇచ్చిన హామీని ఎప్పుడు నెరవేర్చుతామని అడిగేవారు అని కుమారస్వామి chandrababu ప్రజల కోసం పడే తపన గురించి గుర్తు చేశారు. ఏపీసీఐడి మాజీ చీఫ్ సంజయ్ సస్పెన్షన్ను పొడిగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అఖిల భారత సర్వీసు నిబంధనల ఉల్లంఘనపై క్రమశిక్షణ చర్యల్లో భాగంగా సస్పెన్షన్ను మే 31 వరకు పొడిగించింది. సంజయ్పై వచ్చిన అభియోగాల విచారణపై ఏర్పాటైన కమిటీ సిఫార్సులతో ప్రభుత్వం ఈ ఉత్తర్వులు జారీ చేసింది. ఆయనపై వచ్చిన అభియోగాల మేర 2024 డిసెంబర్ 3న సస్పెండ్ చేస్తూ ఆదేశాలు వెలువరించింది. ప్రస్తుతం ఆ సస్పెన్షన్ను మే 31 వరకు పొడిగిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది.
ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియగానే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని ఏపీ విద్యాశాఖ మంత్రి nara lokesh తెలిపారు. విద్యా సంవత్సరం ప్రారంభంలోనే టీచర్ల భర్తీ ప్రక్రియ చేపడతామన్నారు. మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో ఆయన మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. ఉమ్మడి ఏపీ నవ్యాంధ్రలో 80% టీచర్ల నియామకం చేపట్టింది టీడీపీనే అని గుర్తు చేశారు. గత ప్రభుత్వం 3000 కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు పెట్టింది. మేము వచ్చాక 800 కోట్లు చెల్లించాం. జగన్ పెట్టిన ఫీజు బకాయిలపై వైకాపా ఆందోళన చేయడం విడ్డూరంగా ఉంది. జగన్ పెట్టిన ధాన్యం పెండింగ్ బిల్లులు, ఉద్యోగులు బకాయిలు తీరుస్తున్నాం. విద్యార్థులు, టీచర్ల వివరాలను వైసీపీ ప్రభుత్వం గందరగోళం చేసింది. విద్యార్థుల సంఖ్య ఖచ్చితంగా తెలుసుకునేందుకు ఆధార్ కార్డు విధానం, ప్రభుత్వ బడుల్లో డ్రాప్అవుట్స్ తగ్గించేందుకు ప్రత్యేక వ్యవస్థ తెస్తున్నామని మంత్రి లోకేష్ తెలిపారు. పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత వ్యవహారంపై సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. BRS ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై justice BR Gavai, justice George మైస్లతో కూడిన ధర్మాసనం ఈరోజు విచారణ జరిపింది. ఎమ్మెల్యేల అనర్హతపై నిర్ణయం తీసుకోవాలని గతేడాది మార్చిలో హైకోర్టు ఆదేశించింది. దీనిపై ఇంతవరకు నిర్ణయం తీసుకోలేదని కౌశిక్ రెడ్డి తరపు న్యాయవాది కోర్టు దృష్టికి తీసుకెళ్లి తగిన సమయంలో స్పీకర్ నిర్ణయం తీసుకోవడం లేదన్నారు. దీనిపై సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి మాట్లాడుతూ ఎమ్మెల్యేలకు ఇప్పటికే నోటీసులు ఇచ్చామన్నారు. దీనిపై నిర్ణయం తీసుకునేందుకు ఎమ్మెల్యేలకు స్పీకర్ తగిన సమయం ఇవ్వాలని సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను గుర్తు చేశారు. ఎంత సమయం కావాలో స్పీకర్ను కనుక్కొని చెప్పాలని ముకుల్ రోహత్గి, జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనం సూచించి తదుపరి విచారణ వారం రోజులకు సుప్రీంకోర్టు వాయిదా వేసింది. 300 కోట్ల మోసానికి పాల్పడి దేశం విడిచి పారిపోయేందుకు ప్రయత్నించిన బిల్డర్ గుర్రం విజయలక్ష్మిని పోలీసులు అరెస్ట్ చేశారు. అనుమతులు లేకుండా ప్రభుత్వ భూములు, చెరువుల్లో నిర్మాణాలు చేపట్టినందుకు నీటిపారుదల శాఖ అధికారులు ఇచ్చిన ఫిర్యాదుల మేరకు గతంలో ఆమెపై కేసులు నమోదయ్యాయి. మల్లంపేట కత్వ చెరువులో ఆమె అధీనంలోని నిర్మాణ సంస్థ నిర్మించిన 13 విల్లాలను హైడ్రా అధికారులు ఇటీవల కూల్చివేశారు. కూల్చివేసిన విల్లాలకు నష్టపరిహారం ఇవ్వడంతో పాటు గేటెడ్ కమ్యూనిటీలో వసతులు కల్పించాలని బాధితుల ఫిర్యాదుల మేరకు ఆమెపై కేసులు నమోదయ్యాయి. దీంతో ఆమె విదేశాలకు వెళ్లిపోయేందుకు శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకుంది. పాస్పోర్ట్, వీసా తనిఖీల సమయంలో ఆమెపై లుకౌట్ నోటీసులు ఉన్నట్టు గుర్తించిన ఇమ్మిగ్రేషన్ అధికారులు ఆమెను అదుపులోకి తీసుకుని దుండిగల్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవడంతో ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగించారు. ఆరంభంలో ప్రయాగ్రాజ్లోని మహాకుంభమేళాలో జరిగిన తొక్కిసలాట ఘటనపై రాష్ట్రపతి విచారం వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలకు సంతాపం ప్రకటించారు. ఇటీవలే తుదిశ్వాస విడిచిన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కు శ్రద్ధాంజలి ఘటించారు. బడ్జెట్లో రైతులు, మహిళలు, పేదలు, యువతకు ప్రాధాన్యం ఉంటుందని ఆమె తెలిపారు. మూడోసారి అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ సర్కారు గత ప్రభుత్వాల పాలనతో పోలిస్తే 3 రెట్ల వేగంతో పనిచేస్తోంది. త్వరలో ప్రపంచంలో మూడో ఆర్థిక వ్యవస్థగా భారత్ మారనుందని రాష్ట్రపతి తెలిపారు. పేదరిక నిర్మూలన కోసం అనేక పథకాలు అమలు చేస్తున్నాం. 25 కోట్ల మందిని దారిద్ర్యం నుంచి బయటకు తీసుకొచ్చాం. అర్హులందరికీ లబ్ధి చేకూరేలా సంక్షేమ పథకాలను వేగంగా అమలు చేస్తున్నాం.
ఆర్టికల్ 370 తర్వాత జమ్మూ కాశ్మీర్లో పరిస్థితులు మెరుగయ్యాయి. సంస్కరణలు, పనితీరు, పరివర్తన అనేవి ప్రభుత్వ పాలనకు బలమైన స్తంభాలుగా మారాయన్నారు. సామాజిక, ఆర్థిక, రాజకీయ సుస్థిరతలో ఈ ప్రపంచానికి భారత్ ఆదర్శంగా నిలిచింది. మన ముందున్న ఏకైక లక్ష్యం వికసిత భారత్ నిర్మాణమే అని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము స్పష్టం చేశారు. దివంగత ముఖ్యమంత్రి జె జయలలిత ఆస్తిని తమిళనాడు ప్రభుత్వానికి అప్పగించేందుకు బెంగళూరులోని ప్రత్యేక న్యాయస్థానం చర్యలు చేపట్టింది. ఫిబ్రవరి 14, 15వ తేదీల్లో వాటిని అప్పగించాలని ప్రత్యేక న్యాయస్థానంలో న్యాయమూర్తి హెచ్ఏ మోహన్ అధికారులను ఆదేశించారు. జయలలితకు చెందిన 1562 ఎకరాల భూమికి సంబంధించిన పత్రాలు, 27 కిలోల బంగారు వజ్రాభరణాలు, 10,000కు పైగా చీరలు, 750కి పైగా జతల చెప్పులు, గడియారాలు, ఇతర వస్తువులను కర్ణాటక ప్రభుత్వం అప్పగించనుంది. సుమారు దశాబ్దం క్రితం తమిళనాడు ప్రభుత్వం స్వాధీనం చేసుకున్న సమయంలో ఈ ఆస్తుల విలువ 913 కోట్లు అని పేర్కొంది. ప్రస్తుతం వాటి మార్కెట్ విలువ 4,000 కోట్లకు పైగా ఉండవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ రాజ్యసభ సభ్యురాలు స్వాతి మాలివాల్ను ఢిల్లీ పోలీసులు గురువారం అదుపులోకి తీసుకున్నారు. ఢిల్లీలోని వీధులు అపరిశుభ్రంగా మారాయంటూ ఫిరోజ్ షా రోడ్లోని ఆప్ అధినేత కేజ్రీవాల్ ఇంటి ఆవరణలో 3 మినీ ట్రక్కులతో తీసుకొచ్చిన చెత్తను మాలివాల్ పారబోశారు. ఈ ఘటన నేపథ్యంలో ఆమెను మహిళా పోలీసులు అదుపులోకి తీసుకుని పార్లమెంట్ స్ట్రీట్ స్టేషన్కు తరలించారు. ఎఫ్ఐఆర్ నమోదు చేసి కొన్ని గంటల తర్వాత ఆమెను విడిచిపెట్టారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు ఫిబ్రవరి 5న జరుగుతుండగా అక్కడి రాజకీయాలు వేడెక్కాయి. ఢిల్లీకి తాగునీటిని అందించే యమునా నదిని BJP విషతుల్యం చేస్తుందంటూ ఢిల్లీ మాజీ సీఎం, ఆప్ అధినాయకుడు కేజ్రీవాల్ విమర్శించడం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. కేజ్రీవాల్ నీటిపై రాజకీయాలు చేస్తున్నారని, లేకుంటే ఆ విషయం పేరు చెప్పాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షా మండిపడ్డారు. దీనిపై కేజ్రీవాల్కు హర్యానా కోర్టు, ఎన్నికల సంఘం సమన్లు పంపాయి. కేజ్రీవాల్ కూడా ఈ విషయంలో ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు. వాషింగ్టన్ డీసీలోని పోటోమాక్ నదిపై గగనతలంలో ఈ ప్రమాదం జరిగింది. విమానం, హెలికాప్టర్ రెండూ నదిలో పడిపోయాయి. ప్రమాదానికి కారణాలు ఏంటన్నది ఇప్పటికీ తెలియలేదు. అమెరికా ఎయిర్లైన్స్ విమానంలో నలుగురు సిబ్బంది సహా 64 మంది ఉన్నారు. మిలిటరీ హెలికాప్టర్లో ముగ్గురు ఉన్నారు. రొనాల్డ్ రీగాన్ నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర హెలికాప్టర్ విమానాన్ని ఢీకొట్టింది. 28 మంది మృతదేహాలను గుర్తించామని అత్యవసర సర్వీసుల చీఫ్ జాన్ డొనెల్లీ చెప్పారు. 27 మృతదేహాలను విమానం నుంచి, ఓ మృతదేహాన్ని హెలికాప్టర్ నుంచి బయటకు తీసుకొచ్చామని తెలిపారు. విపరీతమైన గాలి కారణంగా శిథిలాలు ఎయిర్పోర్ట్ నుంచి విల్సన్ వంతెన వరకు కనిపిస్తున్నాయని తెలిపారు. ఎక్స్, స్పేస్ ఎక్స్, టెస్లా కంపెనీల అధినేత ఎలన్ మస్క్ నోబెల్ శాంతి బహుమతి 2025 అభ్యర్థిత్వానికి ఎంపికైనట్లు యూరోపియన్ పార్లమెంట్ సభ్యుడు బ్రాంక్ గ్రిమ్స్ సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. భావ ప్రకటన స్వేచ్ఛ, మానవ హక్కులపై మస్క్ ఎక్స్ వేదికగా తన నిబద్ధతను చాటుకున్నారని చెప్పుకొచ్చారు. ఈ క్రమంలోనే ఆయనకు నోబెల్ శాంతి బహుమతి అందాలని కోరుకుంటున్నట్లు వివరించారు. అయితే గతేడాది కూడా మస్క్ పేరు నోబెల్ శాంతి బహుమతి 2024 రేసులో నిలిచింది. అప్పుడు నార్వేకు చెందిన పార్లమెంట్ సభ్యుడు మారియన్ నిల్సన్ గతేడాది ఫిబ్రవరి నెలలో మస్క్ పేరును ప్రతిపాదించారు. కానీ అప్పుడు ప్రపంచ కుబేరుడికి ఆ బహుమతి అందలేదు.
స్వీడన్లో ఖురాన్ను తగలబెట్టిన ఇరాక్కు చెందిన సల్వాన్ మమీకాను గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి చంపారు. అతను ప్రతివాదిగా ఉన్న కేసులో స్టాక్ హోమ్ జిల్లా కోర్టు గురువారం తీర్పును వెలువరించాల్సి ఉండగా ఆ తీర్పును కోర్టు వాయిదా వేసింది. సల్వాన్ మొమికా సోడెల్టారాలోని హౌజేలోని తన ఇంట్లో తుపాకీ గాయాలతో మరణించినట్లు స్వీడిష్ ప్రభుత్వ మీడియా తెలిపింది. ఆఫ్రికాలోని మాలి దేశంలో కౌలికోరో ప్రాంతంలో బంగారు గనిలో ఘోర ప్రమాదం జరిగింది. కొండ చర్యలు విరిగిపడటంతో 10 మంది ప్రాణాలు కోల్పోయారు. మరికొంతమంది ఆచూకీ తెలియరాలేదు. గనిలో తవ్వకాలు చేస్తుండగా ఒక్కసారిగా కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఆ సమయంలో బంగారం వెతుకులాటకు వెళ్లిన వారిలో 10 మంది మృతి చెందారని స్థానిక కల్నల్ లామైనా కపోరి సనోగో తెలిపారు. ప్రాణాలు కోల్పోయిన వారిలో ఎక్కువ మంది మహిళలే ఉన్నారని, గనిలోని బురద నీరు ప్రవేశించి వారిని చుట్టుముట్టడంతో ఈ ప్రమాదం జరిగిందన్నారు. శిథిలాలను తొలగించి వారిని రక్షించేందుకు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోందన్నారు. ఆఫ్రికా దేశాల్లో మూడో అతిపెద్ద బంగారు ఉత్పత్తిదారుగా మాలి ఉంది. గతేడాది కంగబా జిల్లాలో బంగారు గని కుప్పగూలింది. ఈ ఘటనలో 70 మందికి పైగా మృతి చెందారు. మెరుగైన అవకాశాల కోసం ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చి అమెరికా వెళ్లిన విద్యార్థులకు చుక్కలు చూపిస్తున్నారు ప్రస్తుత అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. అమెరికా వెళితే చాలు కలలు సాకారం అయినట్లే అని భావించిన అనేక మంది ఇప్పుడు ఉత్తి చేతులతో వెనక్కి తిరుగుతున్నారు. మరీ ముఖ్యంగా చదువుతో పాటు పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకున్న వారి పరిస్థితి మరింత కష్టతరంగా మారింది. ఒకవైపు బ్యాంక్ అప్పులు తీర్చే దారి లేక, పుట్టిన దేశంలో అవకాశాలు లేక యువత బెంబేలెత్తుతున్నారు. అమెరికా విడుదల చేసిన ఓపెన్ డోర్ నివేదిక ప్రకారం అక్కడ 11.26 లక్షల మంది విదేశీ విద్యార్థులుండగా అందులో భారతీయ సంఖ్య 3,30,000 మంది. అంటే ప్రతి 10 మంది విదేశీయుల్లో ముగ్గురు భారతీయులే. అమెరికాలో భారతీయులు 56% ఉన్నట్లు గణాంకాలు తెలుపుతున్నాయి. దీంతో వీరినే లక్ష్యంగా అధికారులు తనిఖీలు జరుపుతున్నారు. దీంతో పార్ట్ టైం వర్క్ చేసుకుంటున్న భారతీయ విద్యార్థులంతా తిరుగుముఖం పడుతున్నారు.